కలలు కనొచ్చు కానీ పగటి కలలు కనకూడదు అని పెద్దలు చెప్తారు. అంటే మన స్థాయి బట్టి, మన ఆలోచనలు బట్టి, మనకున్న నైపుణ్యం బట్టి ముందుకు వెళ్ళాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు అనేది అందులో ఉన్నటువంటి అంతరార్థం. ఇప్పుడు రాహుల్ గాంధీ, కొంతమంది రాహుల్ గాంధీని ప్రచారం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఒక వీడియోను వదులుతున్నారు. ఆ వీడియో చూస్తే చాలా చాలా కామెడీగా ఉంది. కాకపోతే వాళ్ళకు కొంత ఆనందాన్ని ఇస్తుందేమో తాత్కాలికంగా. ఏఐ టెక్నాలజీతో రూపొందుతున్న డీప్ ఫేక్ వీడియోలు, ఆడియోలు ఇటీవల కలకలం సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి చెందిన audio clip and video clip ఒకటి వైరల్గా మారింది. ఆయన దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నట్లుగా ఆ వీడియోలో ఉందన్నమాట. ఆ వాయిస్కు తగ్గట్లుగా మ్యూజిక్, ఢిల్లీలోని ఎర్రకోట ఫోటోలను జత చేసి కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు దాన్ని షేర్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు త్వరలోనే రానుంది, జూన్ 4న రాహుల్ ప్రధాని అవుతారు అని క్యాప్షన్ దానికి అటాచ్ చేశారు. సార్వత్రిక ఎన్నికల ఓటింగ్ జరుగుతున్న సమయంలో ఈ యొక్క వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. కొన్ని డిటెక్షన్ టూల్స్ ఉంటాయి కదా, అవి గుర్తుపెట్టాయి అనమాట, ఇది ఏఐ వాయిస్ క్లోన్ అని. సరే, ఏది ఎలాగున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు ఇటువంటి ఒక వీడియోని అలా ప్రచారం చేసుకోవడం చీప్ ట్రిక్గా చాలామంది బీజేపీ నేతలు అండ్ బీజేపీ కార్యకర్తలు కూడా తిప్పికొడుతూ ఉన్నారు. వెయిట్ చేయండి, ఓపిక పట్టండి, ఎందుకు ఇంత ఈ ఆనందం, ఈ రకమైన ఆనందాన్ని పొందటం, ప్రచారం మీద ఫోకస్ పెట్టండి. ప్రధాని అవ్వాలి అంటే పరిశ్రమించాలి, వీడియోలను తయారు చేసుకున్నంత ఈజీ కాదు. అదేదో సినిమాలో ఒక జోక్ ఉంటుంది, పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా గోలీ సోడా కొట్టడం అని. అట్లా ప్రధానమంత్రి కావాలి అంటే డీప్ ఫేక్ వీడియోలు చేసినంత ఈజీ కాదు అని బీజేపీ శ్రేణులు కామెంట్స్ చేస్తున్నాయి.